వారిద్దరూ అన్యోన్య దంపతులు. పెళ్ళైనప్పటి నుంచి ఒకరికొకరు తోడు నీడగా ఉంటూ వస్తున్నారు. అయితే భర్త ఇటీవల అనారోగ్యంతో మరణించడంతో భార్య తీవ్ర మనస్తాపానికి గురైంది. భర్త మరణాన్ని జీర్ణించుకోలేకపోయింది. భర్త లేని జీవితం తనకు వ్యర్థమనుకుంది. అతని విడిచి ఉండలేక తన వద్దకే వెళ్లాలని డిసైడ్ అయింది. తాను ఉంటున్న అపార్ట్మెంట్ పై అంతస్తుకు వెళ్ళి కిందకు దూకేసింది. ఇప్పుడు ఈ ఘటన వారి కుటుంబంలో తీవ్ర విషాదాన్ని నింపింది.
ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేట మండలం పుట్టేల గ్రామానికి చెందిన గుడ్ల వెంకట మురళీకృష్ణారావు, కమలకుమారి దంపతులు 10 ఏళ్ల క్రితం అగనంపూడికి వలస వచ్చారు. మురళీకృష్ణారావు పరవాడలో ఫార్మాసిటీలో పనిచేస్తూ అక్కడే ఓ అపార్ట్మెంట్లో కుటుంబంతో కలిసి నివసిస్తున్నాడు. మురళీకృష్ణారావు గత నెల గుండెపోటుతో మరణించాడు. కుటుంబ సభ్యులు స్వగ్రామంలో అంత్యక్రియ నిర్వహించి తిరిగి ఈ నెల 4న అగనంపూడికొచ్చారు. అయితే భర్త మరణాన్ని భార్య కమలకుమారి భరించలేకపోయింది. అతను మరణించినప్పటి నుంచి ముభావంగా ఉంటూ వస్తోంది. భర్త మరణం ఆమెను తీవ్ర మనస్తాపానికి గురిచేసింది. భర్త లేని జీవితంపై విరక్తి చెందిన కమలకుమారి ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకుంది. ఇంట్లో కుమార్తె మానస వేరే పనిలో ఉండగా ఎవ్వరికి చెప్పకుండా కమలాకుమారి అపార్ట్మెంట్ పైకి వెళ్ళింది. 5వ అంతస్తు నుంచి కిందకు దూకేసింది. అపార్ట్మెంట్ ప్రవేశద్వారం వద్ద ఉన్న గేటుపై కమలకుమారి పడడంతో తీవ్ర రక్తస్రావమై ఆమె అక్కడికక్కడే మృతి చెందింది. మురళీకృష్ణారావు, కమలకుమారిల మరణంతో వారి కుటుంబ సభ్యులు, బంధువులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. దువ్వాడ పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం తరలించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.